ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం దొడ్డవరపాడు గ్రామంలో సంసిద్ధ ఇన్ఫ్రా వారు ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేస్తున్న అత్యాధునిక హంగులతో కూడిన సంసిద్ధ లేఅవుట్ ను కస్టమర్లకు అందుబాటులో తెచ్చినట్లు ప్రాజెక్ట్ మార్కెటింగ్ డైరెక్టర్ అభిషేక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా వద్ద విలాసవంతమైన విల్లాస్, అత్యుత్తమ triple bedroom flats, individual houses తో పాటు మొత్తం 201 ప్లాట్లు అప్రూవల్ తో అందుబాటులో ఉన్నాయన్నారు. 25 గజాల నుంచి 45 గజాల విస్తీర్ణంలో మూడు రకాల విల్లాస్ను ప్రత్యేకంగా రూపకల్పన చేసినట్టు తెలిపారు. మొత్తం 2.5 ఎకరాల్లో children park, old age park, meditation room, open gym, walking track వంటి అన్ని ఆధునిక సౌకర్యాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కస్టమర్లకు సులభంగా సొంత ఇంటి కల నెరవేరేలా 80% బ్యాంకు లోన్ సదుపాయం కూడా కల్పించామని తెలిపారు.
దొడ్డవరపాడు గ్రామ పరిధిలో సంసిద్ధ ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ ఇవాళ నుంచి మళ్ళీ తిరిగి ప్రారంభించడం అయింది. మొత్తం 25 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో 304 ప్లాట్లు మనకు ఆల్రెడీ విత్ అన్ని పర్మిషన్ సహా వచ్చున్నాయి. కస్టమర్స్ అందరికీ మేము చెప్పేది ఏంటంటే, 80% బ్యాంక్ లోన్ తోటి ప్లాటు కొనుక్కోవడానికి ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది అనువైన వెంచరు. ఇంకోటి కూడా ఏంటంటే, చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ కానివ్వండి, అంటే మనకి రాబోయే మా మద్దిపాడులో బెటాలియన్ కానివ్వండి, ఇక్కడ ఒంగోలు వెస్ట్ బైపాస్ కనెక్టివిటీ కానివ్వండి, ఉన్న ఆల్రెడీ NH 5 connectivity కానివ్వండి, అన్నిటి కలుపుకొని కూడా ఏంటంటే ఇక్కడ విల్లా వెంచర్ అనేది మేము స్టార్ట్ చేస్తున్నాం. రేపు జనవరి నుంచి కూడా, జనవరి లాస్ట్ వీక్ నుంచి మనకి ఇక్కడ నుంచి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. విల్లాస్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. విల్లాస్కి కూడా నియర్లీ 80 to 90% bank loans కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా కస్టమర్స్ సద్వినియోగం చేసుకొని మంచి డెవలప్మెంట్ వెంచర్ ఇది. మనం ఏం చేస్తున్నామంటే 40 ఫీట్ కూడా ప్రతి రోడ్డు కూడా 40 ఫీట్ సీసీ రోడ్స్, Drainage, water pipe line, ఇంకోటి ఏంటంటే పార్క్ ఏరియా, ఎమ్యూనిటీస్ ఏరియా కోసం కూడా ఒక 2.5 ఎకరం మనం వదిలేసేసి డెవలప్ చేస్తున్న వెంచర్ ఇది. దీని అన్నీ కూడా ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో ఒంగోలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏజెంట్లు కానివ్వండి, కస్టమర్లు కానివ్వండి, దీన్ని సద్వినియోగం చేసుకొని దీన్ని కొంచెం గ్రాండ్ సక్సెస్ చేసాం. ఇవాళ లాంచ్ చేసుకొని ఆల్రెడీ 103 ప్లాట్లు అయితే అయిపోయినాయి. రిమైనింగ్ 201 ప్లాట్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి 25 గదుల నుంచి స్టార్ట్ అవుతున్నాయి ప్లాట్లు వచ్చేసేసి. 25 గదులు, 30 గదులు, 45 గదులు అట్లా సైజ్ వారీగా ప్లాట్లు అయితే ఉన్నాయి. ప్లాట్ వచ్చేసేసి మనకి 15 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. మినిమం ప్రైస్ 15 లక్షల నుంచి స్టార్ట్, 15,75 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే విల్లాస్ కూడా ఏంటంటే కస్టమైజ్డ్ విల్లాస్ ఉన్నాయండి. అంటే ఏంటంటే 3 రకాలుగా డిజైన్స్ ఉంటాయి మా దగ్గర. ఈ 3 రకాల డిజైన్స్లో ఎవరైతే కస్టమర్ దాన్ని చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తాం. ఇంకోటి ఏంటంటే 3 BHK అందుబాటు ధరలోనే, అంటే మరీ విల్లా అంటే 3 కోట్లు 4 కోట్ల రూపాయలు పెట్టుకునే అవకాశం <clears throat> అంతవరకు పోకుండా
బ్యాంక్ ఫెసిలిటీస్ ఉంటాయి.
1.5, 2 కోట్లు. ఓకే, టోటల్ మొత్తం 25 ఎకరాల వెంచర్లో 10% ఆఫ్ ల్యాండ్ 2.5 ఏకర్స్ ఏదైతే మనం ఎమ్యూనిటీస్ కోసం తీస్తున్నామో దీంట్లో ఏంటంటే చిల్డ్రన్ పార్క్ ఒకటి, తర్వాత ఓల్డ్ ఏజ్ పార్క్ ఒకటి, చుట్టుపక్కల పార్క్ చుట్టూ ఏంటంటే వాకింగ్ ట్రాక్స్ వస్తున్నాయి.
పార్కులో
ఇంకోటి ఏంటంటే ఓపెన్ జిమ్ ఒకటి ఉంటుంది, మెడిటేషన్ సెంటర్స్ ఒకటి ఉంటాయి. ఇవి మొత్తం కూడా ఈ గేటెడ్ కమ్యూనిటీ మొత్తం మీద మనం ఇస్తున్న ప్రకాశం జిల్లా మరియు ఒంగోలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తక్కువ ధరలో మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో వస్తున్న ఈ ప్లాట్లన్నీ రెడీయా? సరే, ప్రకాశం జిల్లా మరియు ఒంగోలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరూ ప్రజలందరూ కూడా ఈ యొక్క అనుకూలమైన ఆమోదయోగ్యమైన ఈ అన్ని సౌకర్యాలతో వస్తున్న ఈ వెంచర్ని సద్వినియోగం చేసుకొని సద్వినియోగం
చేసుకోవాలని కోరుచున్నాం.
చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరిన్ని వివరాలు కానీ నెంబర్లు చెప్పారు.
మరిన్ని వివరాలకు ఫోన్ నెంబర్లు 8008954431 మరియు 91.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.